Welcome to Crime 9 News. నా పేరు సుమలత. గుంటూరు జిల్లా పొన్నూరు తెలుగుదేశం అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అంబటి మురళీకృష్ణ సేవ పేరుతో పొన్నూరు ప్రజలను వంచించడానికి రాజకీయాల్లోకి వచ్చాడు. 2019 సత్తెనపల్లిలో అంబటి రాంబాబు తరపున డమ్మీగా నామినేషన్ వేశాడు. అంబటి రాంబాబు ఎమ్మెల్యే అయిన తర్వాత సత్తెనపల్లికి షాడో ఎమ్మెల్యేగా మారి రాజ్యాంగేతర శక్తిగా ఎదిగాడు. నేను రాజకీయాలు కొత్త అని చెప్పుకుంటాడు, కానీ అంబటి మురళి రాజకీయాలకు కొత్తేమీ కాదు. ఒక దొంగను గత 5 సంవత్సరాలు భరించాం, ఇంకో గజ దొంగ వచ్చాడు. గజ దొంగ నిజ స్వరూపం బయట పెడతాం. అమాయక ముసుగు వేసుకొని వచ్చిన అంబటి మురళీకృష్ణ భాగోతం బయట పెడతామని పొన్నూరు నియోజకవర్గం ప్రజలు ఖచ్చితంగా వీళ్ల మాటలు నమ్మరు అన్నారు.
రాజకీయం అసలు తెలియదు, సేవ చేయడానికే ఈ పొన్నూరు నియోజకవర్గానికి వచ్చాను అనే మాటలు ఆయన చెప్పిన మాటలు మనం చూసాం. అవినీతి ఉండకూడదని చూసాం, స్వార్థం లేకుండా ఉండాలని చెప్పడం జరిగింది. ఒక్కసారి మనం రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఎంతో కొంత విశ్వసనీయత ఉండాలి, నిజాయితీ చాలా అవసరం. కానీ ఇటువంటి వాళ్ళు ప్రజల్లో మంచి పేరు కోసం అలాగే సానుభూతి కోసం కొత్త కొత్త అవతారాలు ఎత్తుతా ఉన్నారు. అందుకని నేను గతంలోనే చెప్పాను, ఒక దొంగ పోతే ఇంకో గజ దొంగ నియోజకవర్గానికి వస్తాడని చెప్పి. ఆ మాటకి ఇవాళ కూడా నేను కట్టుబడి ఉన్నాను. ఎందుకంటే ఇవాళ తనకు తాను ఏదో మహానుభావుడాగా ప్రకటించుకుంటే అదేవిధంగా ప్రజల్ని మొదలుపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అటువంటి సందర్భంలో ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత ఏంటంటే ప్రజల ముందు ఆయన నిజ స్వరూపాన్ని ఉంచడం మా బాధ్యత. 5 ఏళ్ళు మనకు గుదిబండగా మారిన ఒక దొంగ వెళ్ళిపోతే ఇంకో గజ దొంగ వచ్చాడు ఇవాళ, దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. అలాగే ఇవాళ వైసీపీ అభ్యర్థి ఇందాక నేను చెప్పినట్టు రాజకీయాల కొత్త ప్రజాసేవ కోసం వచ్చానని చెప్తా ఉన్నాడు. అందుకని ఆయన గత చరిత్ర ఎక్కడ ఏం చేశాడనే అంశాలు ఇవాళ ప్రజల ముందు ఉంచబోతా ఉన్నాం. అతని ముసుగుని మేము తొలగించబోతా ఉన్నాం. 19 అంబటి రాంబాబు గారు సత్తెనపల్లి నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా పోటీ చేసినప్పుడు ఆ ప్రాంతంలో వైసీపీకి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఆయన ఎన్నికల్లో కూడా పనిచేశాడు. అలాగే 2019 ఎన్నికల్లో అంబటి రాంబాబుకి సత్తెనపల్లి నియోజకవర్గంలో డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ వేశాడు. అదేవిధంగా ఆయన అంబటి రాంబాబు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ ప్రాంతంలో ఒక షాడో ఎమ్మెల్యేగా ఆయన తరఫున ఆ నియోజకవర్గంలో ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా అంబటి రాంబాబు మంత్రి అయిన తర్వాత ఆ ప్రాంతంలో ఒక రాజ్యాంగేతర శక్తిగా మారి ఏదైనా మురళిని ప్రసన్న లోలుని చేసుకుంటే చాలు, మురళి లోలుడైతే చాలు అనే విధంగా అక్కడున్న పలు శంకుస్థాపనలో కానీ, ప్రారంభోత్సవాల్లో కానీ, అధికారులకు సంబంధించిన పోస్టింగుల్లో కానీ ఆయన ప్రమేయం ఉంది అని చెప్పి ఈ వేదిక మీద మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మేము చెప్పేది ఏంటంటే, ఇవాళ ఆయన ఏదైతే సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక షాడో ఎమ్మెల్యేగా పెత్తనం కొనసాగించాడో వాటికి సంబంధించిన వివరాలు కూడా మేము ముందుంచబోతా ఉన్నాం. రేషన్ షాపుల ప్రారంభోత్సవం కావచ్చు, మామూలుగా అయితే ఎవరు ప్రారంభోత్సవాలు చేయాలి? ఎమ్మెల్యే చేయాలి. ఒకవేళ ఆయన మంత్రి అయితే మంత్రి చేయాలి. కానీ అక్కడ ప్రారంభోత్సవాలన్నీ అంబటి మురళీకృష్ణ చేశాడు, శంకుస్థాపనలన్నీ అంబటి మురళీకృష్ణ చేశాడు, సైకిల్ పంపిణీలు అంబటి మురళీకృష్ణ చేశాడు, పోస్టింగ్స్ అన్ని అంబటి మురళీకృష్ణ చేశాడు. అదేవిధంగా మరి సత్తెనపల్లిలో మంత్రి తమ్ముడుగా, ఎమ్మెల్యే సోదరుడుగా అన్ని వ్యవస్థల్ని కూడా తన గుప్పెట్లో పెట్టుకొని అడ్డగోలుగా దౌర్జన్యం, దోపిడీ, అవినీతికి పాల్పడ్డాడనే విషయాన్ని మేము స్పష్టం చేస్తా ఉన్నాం. నేను చెప్పా, ఇవన్నీ అయిన తర్వాత మేము సీరియల్గా వీటన్నిటిని కూడా ప్రజల ముందు ఉంచుతామని చెప్పాం. ఇవాళ తొలి రోజు కొన్ని అంశాలు మేము ఉంచుతా ఉన్నాం. ఆయనకి సంబంధించిన అవినీతి అంశాలు కావచ్చు, ఏ విధంగా అయితే ఈయన ఇక్కడ నిన్నటిదాకా ఉన్న ఎమ్మెల్యే పదవి నడుపుకుని పెట్టుకొని దోపిడీ చేశాడో, అలాగే సత్తెనపల్లి నియోజకవర్గంలో మంత్రి తమ్ముడుగా, అలాగే ఎమ్మెల్యే సోదరుడిగా ఆ నియోజకవర్గంలో ఎలా దోపిడీ చేశాడో, అదేవిధంగా తనకున్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా జన సైనికుల మీద తప్పుడు కేసులు పెట్టాడో, ఏ విధంగా వాళ్ళ మీద ఎప్పుడూ జరగని విధంగా పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించాడో అవన్నీ కూడా నియోజకవర్గ ప్రజల ముందు ఉంచుతా ఉన్నాం. తొలి రోజు ఏ విధంగా ఆయనకున్న రాజ్యాంగేతర శక్తిగా ఆయన ఆ నియోజకవర్గంలో పలు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు ఏ విధంగా పాల్గొన్నాడో ప్రజల ముందు ఉంచుతా ఉన్నాం. సత్తెనపల్లిలో రాజ్యాంగేతర శక్తిగా ఉన్న అంబటి మురళీకృష్ణ ఇవాళ అమాయకుడిగా ప్రజల ముందు, పొన్నూరు ప్రజల ముందు నేను రాజకీయాల్లోకి వచ్చా, కొత్త సేవ కోసం వచ్చా, నాకేం తెలియదు, నన్ను నమ్మండి అని చెప్పి ఎలా మభ్య పెడతా ఉన్నాడో ఆ వాస్తవాలు మేము ముందు ఉంచుతా ఉన్నాం. ఒకసారి ఆ ఫొటోస్ కూడా మీకు ప్రదర్శించడం జరుగుతుంది.